నమస్కారం, DAR focus news కు స్వాగతం. నా పేరు సానియా. అమరావతికి 15,000 కోట్లు గ్రాంటా, రుణమా? క్లారిటీ ఇదిగో. ఏపీ రాజధాని అమరావతి బడ్జెట్ లో కేంద్ర ప్రభుత్వం ప్రాధాన్యం ఇచ్చింది. అమరావతి నిర్మాణానికి ఏకంగా 15,000 కోట్లు ఆర్థిక సాయం ప్రకటించింది. నిర్మలమ్మ ప్రకటన ద్వారా ఇది గ్రాంట్ అంటూ కొందరు, కాదు అప్పు అని మరికొందరు దీనిపై చర్చ మొదలెట్టారు. ఇక వైసీపీ సోషల్ మీడియా కూడా ఇది అప్పేనని, అంత మాత్రానికే జబ్బలు చరుచుకుంటున్నారని టీడీపీపై విమర్శలు గుప్పించింది. ఈ క్రమంలోనే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ క్లారిటీ ఇచ్చారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించిన కేంద్ర బడ్జెట్ లో ఏపీకి ఈసారి ప్రాధాన్యం దక్కింది. ఏపీ రాజధాని అమరావతి నిర్మాణానికి కేంద్రం 15,000 కోట్లు ప్రత్యేక సాయం ప్రకటించింది. అంతేకాకుండా అవసరమైతే అదనపు నిధులు కూడా కేటాయిస్తామంటూ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ కు ఇవాళ సూర్యోదయమని, నవ్యాంధ్ర రాజధాని అమరావతి నిర్మాణం ఇక పరుగులు పెడుతుందంటూ టీడీపీ కూటమి నేతలు, సామాన్య ప్రజానికం కూడా సంబరపడ్డారు. అయితే ఇదే సమయంలో అమరావతి నిర్మాణానికి కేంద్రం అందిస్తామన్న 15,000 కోట్లు గ్రాంటా లేదా రుణమా అనే చర్చ మొదలైంది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటన ద్వారా సోషల్ మీడియాలో వేదికగా ఈ చర్చ ప్రారంభమైంది. అమరావతికి కేంద్రం అందిస్తామన్న 15,000 కోట్లు గ్రాంట్ అని టీడీపీ నేతలతో సహా కొంతమంది నెటిజన్లు అభిప్రాయపడుతుంటే, కాదు కాదు అప్పు రూపంలో ఇస్తోందని, ఈ మాత్రం దానికే టీడీపీ నేతలు జబ్బలు చరుచుకుంటున్నారని వైసీపీ కార్యకర్తలు, నేతలు అభిప్రాయపడుతున్నారు. మల్టీలేటరల్ ఏజెన్సీస్ ద్వారా 15,000 కోట్లు ఆర్థిక సాయం అందిస్తామని నిర్మలా సీతారామన్ చెప్పారని, ఏజెన్సీలు గ్రాంట్లు ఇవ్వవు, అప్పులే ఇస్తాయంటున్నారు. అయితే అప్పే అయితే బడ్జెట్ లో ఎందుకు పెడతారంటూ మరికొందరు వాదిస్తున్నారు. దీంతో అమరావతికి కేంద్రం ఇస్తామన్న 15,000 కోట్లు అప్ప లేదా గ్రాంటా అనే దానిపై చాలా సందేహాలు వ్యక్తమయ్యాయి. ఇదే సమయంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన ట్వీట్ తో ఈ 15,000 కోట్లు గ్రాంట్ కాదా అనే సందేహాలు మరింత ముదిరాయి. అమరావతికి 15,000 కోట్లు అప్పు వివిధ సంస్థల ద్వారా ఏర్పాటు చేస్తామని కేంద్ర బడ్జెట్ లో ప్రకటిస్తే గొప్పలు చెప్పుకుంటున్నారు. సంపద సృష్టించడం అంటే అప్పులు తెచ్చుకోవడం అన్నమాట అంటూ రాంబాబు ట్వీట్ చేశారు. మరోవైపు బీజేపీ నేతలు కూడా ఈ విషయమై స్పందించారు. కేంద్రం అమరావతికి ప్రకటించింది రుణం కాదని, గ్రాంటేనని AP BJP Daggubati Purandeswari, Anakapalli MP CM Ramesh clarity ఇచ్చారు. ఇక బడ్జెట్ ప్రసంగం ముగిసిన తర్వాత నిర్వహించిన విలేకరుల సమావేశంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కూడా దీనిపై స్పష్టత ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారం ఏపీ రాజధాని నిర్మాణానికి కేంద్రం సాయం చేయాల్సి ఉందని నిర్మలా సీతారామన్ చెప్పారు. అందులో భాగంగానే ఏపీ రాజధాని అమరావతి నిర్మాణం కోసం ప్రపంచ బ్యాంకు నుంచి 15,000 కోట్లు ఏపీకి ఇస్తున్నట్లు చెప్పారు. దీనికి అదనంగా నిధుల కేటాయింపు కూడా ఉంటుందన్నారు.
ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా వారు ఇస్తారా లేదా కేంద్రం గ్రాంట్ ఇవ్వాలా అనేది చూస్తామని నిర్మలా సీతారామన్ చెప్పారు. అమరావతి నిర్మాణానికి మాత్రం కేంద్రం పూర్తిగా కట్టుబడి ఉందని నిర్మలా సీతారామన్ స్పష్టం చేశారు. అయితే విభజన చట్టం ప్రకారం ఏపీ రాజధాని నిర్మాణానికి కేంద్రమే బాధ్యత వహించాల్సి ఉంటుందని, పోలవరం ప్రాజెక్టుకు నాబార్డు ద్వారా రుణం మంజూరు చేయించి కేంద్రం ఎలా చెల్లిస్తుందో అలాగే రాజధాని అమరావతి విషయంలోనూ కేంద్రం సహకరించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో అమరావతికి ఇప్పించే 15,000 కోట్లను కూడా కేంద్రమే చెల్లిస్తుందని రాజకీయ విశ్లేషణ. అమరావతికి 15,000 కోట్లు గ్రాంటా, రుణమా? క్లారిటీ ఇదిగో. ఏపీ రాజధాని అమరావతి బడ్జెట్ లో కేంద్ర ప్రభుత్వం ప్రాధాన్యం ఇచ్చింది. అమరావతి నిర్మాణానికి ఏకంగా 15,000 కోట్లు ఆర్థిక సాయం ప్రకటించింది. నిర్మలమ్మ ప్రకటన ద్వారా ఇది గ్రాంట్ అంటూ కొందరు, కాదు అప్పు అని మరికొందరు దీనిపై చర్చ మొదలెట్టారు. ఇక వైసీపీ సోషల్ మీడియా కూడా ఇది అప్పేనని, అంత మాత్రానికే జబ్బలు చరుచుకుంటున్నారని టీడీపీపై విమర్శలు గుప్పించింది. ఈ క్రమంలోనే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ క్లారిటీ ఇచ్చారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించిన కేంద్ర బడ్జెట్ లో ఏపీకి ఈసారి ప్రాధాన్యం దక్కింది. ఏపీ రాజధాని అమరావతి నిర్మాణానికి కేంద్రం 15,000 కోట్లు ప్రత్యేక సాయం ప్రకటించింది. అంతేకాకుండా అవసరమైతే అదనపు నిధులు కూడా కేటాయిస్తామంటూ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ కు ఇవాళ సూర్యోదయమని, నవ్యాంధ్ర రాజధాని అమరావతి నిర్మాణం ఇక పరుగులు పెడుతుందంటూ టీడీపీ కూటమి నేతలు, సామాన్య ప్రజానికం కూడా సంబరపడ్డారు. అయితే ఇదే సమయంలో అమరావతి నిర్మాణానికి కేంద్రం అందిస్తామన్న 15,000 కోట్లు గ్రాంటా లేదా రుణమా అనే చర్చ మొదలైంది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటన ద్వారా సోషల్ మీడియాలో వేదికగా ఈ చర్చ ప్రారంభమైంది. అమరావతికి కేంద్రం అందిస్తామన్న 15,000 కోట్లు గ్రాంట్ అని టీడీపీ నేతలతో సహా కొంతమంది నెటిజన్లు అభిప్రాయపడుతుంటే, కాదు కాదు అప్పు రూపంలో ఇస్తోందని, ఈ మాత్రం దానికే టీడీపీ నేతలు జబ్బలు చరుచుకుంటున్నారని వైసీపీ కార్యకర్తలు, నేతలు అభిప్రాయపడుతున్నారు. మల్టీలేటరల్ ఏజెన్సీస్ ద్వారా 15,000 కోట్లు ఆర్థిక సాయం అందిస్తామని నిర్మలా సీతారామన్ చెప్పారని, ఏజెన్సీలు గ్రాంట్లు ఇవ్వవు, అప్పులే ఇస్తాయంటున్నారు. అయితే అప్పే అయితే బడ్జెట్ లో ఎందుకు పెడతారంటూ మరికొందరు వాదిస్తున్నారు. దీంతో అమరావతికి కేంద్రం ఇస్తామన్న 15,000 కోట్లు అప్ప లేదా గ్రాంటా అనే దానిపై చాలా సందేహాలు వ్యక్తమయ్యాయి. ఇదే సమయంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన ట్వీట్ తో ఈ 15,000 కోట్లు గ్రాంట్ కాదా అనే సందేహాలు మరింత ముదిరాయి. అమరావతికి 15,000 కోట్లు అప్పు వివిధ సంస్థల ద్వారా ఏర్పాటు చేస్తామని కేంద్ర బడ్జెట్ లో ప్రకటిస్తే గొప్పలు చెప్పుకుంటున్నారు. సంపద సృష్టించడం అంటే అప్పులు తెచ్చుకోవడం అన్నమాట అంటూ రాంబాబు ట్వీట్ చేశారు. మరోవైపు బీజేపీ నేతలు కూడా ఈ విషయమై స్పందించారు. కేంద్రం అమరావతికి ప్రకటించింది రుణం కాదని గ్రాంటేనని ఏపీ బీజేపీ Daggubati Purandeswari, Anakapalli MP CM Ramesh clarity ఇచ్చారు. ఇక బడ్జెట్ ప్రసంగం ముగిసిన తర్వాత నిర్వహించిన విలేకరుల సమావేశంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కూడా దీనిపై స్పష్టత ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారం ఏపీ రాజధాని నిర్మాణానికి కేంద్రం సాయం చేయాల్సి ఉందని నిర్మలా సీతారామన్ చెప్పారు. అందులో భాగంగానే ఏపీ రాజధాని అమరావతి నిర్మాణం కోసం ప్రపంచ బ్యాంకు నుంచి 15,000 కోట్లు ఏపీకి ఇస్తున్నట్లు చెప్పారు. దీనికి అదనంగా నిధుల కేటాయింపు కూడా ఉంటుందన్నారు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా వారు ఇస్తా లేదా కేంద్రం గ్రాంట్ ఇవ్వాలా అనేది చూస్తామని నిర్మలా సీతారామన్ చెప్పారు. అమరావతి నిర్మాణానికి మాత్రం కేంద్రం పూర్తిగా కట్టుబడి ఉందని నిర్మలా సీతారామన్ స్పష్టం చేశారు. అయితే విభజన చట్టం ప్రకారం ఏపీ రాజధాని నిర్మాణానికి కేంద్రమే బాధ్యత వహించాల్సి ఉంటుందని, పోలవరం ప్రాజెక్టుకు నాబార్డు ద్వారా రుణం మంజూరు చేయించి కేంద్రం ఎలా చెల్లిస్తుందో అలాగే రాజధాని అమరావతి విషయంలోనూ కేంద్రం సహకరించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో అమరావతికి ఇప్పించే 15,000 కోట్లను కూడా కేంద్రమే చెల్లిస్తుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ అమరావతికి 15,000 కోట్లు గ్రాంటా, రుణమా క్లారిటీ ఇదిగో. ఏపీ రాజధాని అమరావతి బడ్జెట్ లో కేంద్ర ప్రభుత్వం ప్రాధాన్యం ఇచ్చింది. అమరావతి నిర్మాణానికి ఏకంగా 15,000 కోట్లు ఆర్థిక సాయం ప్రకటించింది. నిర్మలమ్మ ప్రకటన ద్వారా ఇది గ్రాంట్ అంటూ కొందరు, కాదు అప్పు అని మరికొందరు దీనిపై చర్చ మొదలెట్టారు. ఇక వైసీపీ సోషల్ మీడియా కూడా ఇది అప్పేనని, అంత మాత్రానికే జబ్బలు చరుచుకుంటున్నారని టీడీపీపై విమర్శలు గుప్పించింది. ఈ క్రమంలోనే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ క్లారిటీ ఇచ్చారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించిన కేంద్ర బడ్జెట్ లో ఏపీకి ఈసారి ప్రాధాన్యం దక్కింది. ఏపీ రాజధాని అమరావతి నిర్మాణానికి కేంద్రం 15,000 కోట్లు ప్రత్యేక సాయం ప్రకటించింది. అంతేకాకుండా అవసరమైతే అదనపు నిధులు కూడా కేటాయిస్తామంటూ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ కు ఇవాళ సూర్యోదయమని, నవ్యాంధ్ర రాజధాని అమరావతి నిర్మాణం ఇక పరుగులు పెడుతుందంటూ టీడీపీ కూటమి నేతలు, సామాన్య ప్రజానికం కూడా సంబరపడ్డారు. అయితే ఇదే సమయంలో అమరావతి నిర్మాణానికి కేంద్రం అందిస్తామన్న 15,000 కోట్లు గ్రాంటా లేదా రుణమా అనే చర్చ మొదలైంది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటన ద్వారా సోషల్ మీడియాలో వేదికగా ఈ చర్చ ప్రారంభమైంది. అమరావతికి కేంద్రం అందిస్తామన్న 15,000 కోట్లు గ్రాంట్ అని టీడీపీ నేతలతో సహా కొంతమంది నెటిజన్లు అభిప్రాయపడుతుంటే, కాదు కాదు అప్పు రూపంలో ఇస్తోందని, ఈ మాత్రం దానికే టీడీపీ నేతలు జబ్బలు చరుచుకుంటున్నారని వైసీపీ కార్యకర్తలు, నేతలు అభిప్రాయపడుతున్నారు. మల్టీలేటరల్ ఏజెన్సీస్ ద్వారా 15,000 కోట్లు ఆర్థిక సాయం అందిస్తామని నిర్మలా సీతారామన్ చెప్పారని, ఏజెన్సీలు గ్రాంట్లు ఇవ్వవు, అప్పులే ఇస్తాయంటున్నారు. అయితే అప్పే అయితే బడ్జెట్ లో ఎందుకు పెడతారంటూ మరికొందరు వాదిస్తున్నారు. దీంతో అమరావతికి కేంద్రం ఇస్తామన్న 15,000 కోట్లు అప్ప లేదా గ్రాంటా అనే దానిపై చాలా సందేహాలు వ్యక్తమయ్యాయి. ఇదే సమయంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన ట్వీట్ తో ఈ 15,000 కోట్లు గ్రాంట్ కాదా అనే సందేహాలు మరింత ముదిరాయి. అమరావతికి 15,000 కోట్లు అప్పు వివిధ సంస్థల ద్వారా ఏర్పాటు చేస్తామని కేంద్ర బడ్జెట్ లో ప్రకటిస్తే గొప్పలు చెప్పుకుంటున్నారు. సంపద సృష్టించడం అంటే అప్పులు తెచ్చుకోవడం అన్నమాట అంటూ రాంబాబు ట్వీట్ చేశారు. మరోవైపు బీజేపీ నేతలు కూడా ఈ విషయమై స్పందించారు. కేంద్రం అమరావతికి ప్రకటించింది రుణం కాదని గ్రాంటేనని AP BJP Daggubati Purandeswari, Anakapalli MP CM Ramesh clarity ఇచ్చారు. ఇక బడ్జెట్ ప్రసంగం ముగిసిన తర్వాత నిర్వహించిన విలేకరుల సమావేశంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కూడా దీనిపై స్పష్టత ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారం ఏపీ రాజధాని నిర్మాణానికి కేంద్రం సాయం చేయాల్సి ఉందని నిర్మలా సీతారామన్ చెప్పారు. అందులో భాగంగానే ఏపీ రాజధాని అమరావతి నిర్మాణం కోసం ప్రపంచ బ్యాంకు నుంచి 15,000 కోట్లు ఏపీకి ఇస్తున్నట్లు చెప్పారు. దీనికి అదనంగా నిధుల కేటాయింపు కూడా ఉంటుందన్నారు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా వారు ఇస్తా లేదా కేంద్రం గ్రాంట్ ఇవ్వాలా అనేది చూస్తామని నిర్మలా సీతారామన్ చెప్పారు. అమరావతి నిర్మాణానికి మాత్రం కేంద్రం పూర్తిగా కట్టుబడి ఉందని నిర్మలా సీతారామన్ స్పష్టం చేశారు. అయితే విభజన చట్టం ప్రకారం ఏపీ రాజధాని నిర్మాణానికి కేంద్రమే బాధ్యత వహించాల్సి ఉంటుందని, పోలవరం ప్రాజెక్టుకు నాబార్డు ద్వారా రుణం మంజూరు చేయించి కేంద్రం ఎలా చెల్లిస్తుందో అలాగే రాజధాని అమరావతి విషయంలోనూ కేంద్రం సహకరించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో అమరావతికి ఇప్పించే 15,000 కోట్లను కూడా కేంద్రమే చెల్లిస్తుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.